ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, జ్ఞాన డిపార్టుమెంటు వేరు, యోగా డిపార్టుమెంటు వేరు. యోగము ద్వారా ఆత్మ సతో ప్రధానమవుతుంది. యోగము కొరకు ఏకాంతము ఎంతో అవసరము. స్మృతి యాత్ర అనగా మీ వద్ద ఉన్న దైహిక విషయాలను, పదార్థాలను అన్నింటినీ మరచిపోవటం. మీకు స్మృతి యాత్రలో శరీరము కూడా గుర్తుండకూడదు. అన్నింటినీ ఈశ్వరీయ సేవలో నిమగ్నము చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ఈ బలిహారము ద్వారా మీకు స్మృతి స్థిరంగా నిలబడుతుంది. ఎంత ప్రేమగా మీరు బాబాను స్మృతి చేస్తే బాబా కూడా మిమ్మల్ని అంతే ప్రేమగా స్మృతి చేస్తారు. స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. బాబా కూడా కరెంటు ఇస్తారు. ఆ కరెంటు ద్వారా కూడా మీ ఆయుష్ పెరుగుతుంది. ఆత్మ సదా ఆరోగ్యవంతముగా అవుతుంది. యోగము అన్న సబ్జెక్టు చాలా పెద్దది. యోగము ద్వారా ఆత్మ సతోప్రధానముగా అవుతుంది. మీరు ఎంత బాగా స్మృతి చేస్తారో అంత బాబా కూడా మిమ్మల్ని ఆకర్షిస్తారు. స్మృతి చేయుటకు ఏకాంతము ఎంతో అవసరము. ఉన్నత పదవిని పొందటానికి ఆధారము కూడా స్మృతియే. స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. పిల్లలు బాగా స్మృతి చేసినప్పుడు బాబా కూడా ఎంతగానో స్మృతి చేస్తారు. బాబా ఆకర్షిస్తారు. స్మృతి ద్వారా మీకు ఆరోగ్యము లభిస్తుంది మరియు పవిత్రంగా అవుతారు. మొత్తం విశ్వమంతటిని పవిత్రముగా చేసే శక్తి స్మృతిలోనే ఉంది. పతిత పావనుడు ఒక్క నిరాకార శివుడే. వారికి మీరు పూర్తిగా బలిహారము కావాలి. శివుడు శంకరుడు ఒక్కరే అని భావించటము అజ్ఞానము.
ఒక్క తండ్రినే స్మృతి చేయటాన్ని మన్మనాభవ అని అంటారు. దీనితో మీరు పవిత్రముగా అవుతారు, మృత్యువుపై విజయాన్ని పొందుతారు. స్మృతి చేయటానికి మీరు ఎంతగా ప్రయత్నిస్తూ ఉంటారో మాయ అంతగా విఘ్నాలను కలిగిస్తూ ఉంటుంది. మీ స్మృతి బాగా నిలబడాలంటే దైహిక సంబంధీకులను పూర్తిగా మర్చిపోండి. వస్తువులను, వైభవాలను, ధనము, మిత్ర సంబంధీకులు అన్నింటితో మీ బుద్ధియోగాన్ని తెంచివేయండి. మీ స్మృతి స్థిరంగా నిలబడాలంటే ఎంతో శ్రమపడాలి. మీకు మీ శరీరము కూడా గుర్తుకు రాకూడదు. మీరు అశరీరులుగా వచ్చారు, మరలా అశరీరులుగా అయ్యి వెళ్ళాలి. పిల్లలు బాగా స్మృతి చేసినప్పుడు తండ్రి వారికి సర్చ్ లైటును ఇస్తారు. కొందరు ఎంతగానో తండ్రిని ఆకర్షిస్తారు. అప్పుడు బాబా కూర్చొని వారికి ప్రకాశాన్ని ఇస్తారు. శివబాబా నిష్కామ సేవాధారి. వారికి ఎటువంటి కోరిక లేదు. కేవలము పిల్లల సేవ కొరకే వచ్చి ఉన్నారు. యోగము ద్వారానే మీకు ఆయుష్ వృద్ధి చెందుతుంది. సదా ఆరోగ్యవంతులుగా అవుతారు. ఆత్మ తన పురుషార్థపు ప్రాలబ్ధము అనుసారంగానే సుఖదుఖాలను పొందుకుంటుంది. భగవంతుడిని సర్వవ్యాపకుడు అని భావించడము పొరపాటు. ఈ సమయంలో మీకు తండ్రి ద్వారా శ్రీమతము లభిస్తున్నది. మీరు భాషణ చేసే సమయంలో కూడా ఈ శ్రీమతాన్ని రివైజ్ చేయాలి. శివబాబా ప్రజాపిత బ్రహ్మలో ప్రవేశించి ఉన్నారు. వారు అనేక పాయింట్లను వినిపిస్తూ ఉంటారు. ప్రజాపిత బ్రహ్మయే మరలా విష్ణువుగా అవుతారు. వారే మరలా బ్రహ్మగా కూడా అవుతారు. ఇవి చాలా గుహ్యాతి గుహ్యమైన విషయాలు. మీరు ఎల్లప్పుడూ కొత్త పాయింట్లను నోట్ చేసుకుంటూ ఉండండి. భాషణ చేసేటప్పుడు ఈ విషయాలను గుర్తుకు తెచ్చుకొని అందరికీ తెలియచేయాలి. మీరందరూ జ్ఞానము స్పీకర్లు. నంబరు వారీగా తండ్రి సందేశాన్ని అందిస్తున్నారు. మహారథిలు అందరికన్నా బాగా సర్వీసు చేస్తారు. జగదాంబ సరస్వతి అందరికంటే చాలా బాగా అర్థము చేయించగలరు. స్మృతి ద్వారా మీ బుద్ధి బంగారు పాత్రగా అవుతుంది. జ్ఞానము కూడా ధారణ జరుగుతుంది. పులిపాలు బంగారు పాత్రలోనే నిలుస్తాయి. అలాగే మీ బుద్ధి పవిత్రముగా అయినప్పుడే జ్ఞానధారణ జరుగుతుంది. స్మృతి చేయకపోతే ధారణ కూడా జరగదు.
శివబాబా ప్రజాపిత బ్రహ్మలోకి రాగానే వారి భక్తినంతా విడిపింపచేశారు. భక్తి కంటే సర్వోన్నతమైన ప్రాప్తిని శివబాబానే ఇవ్వగలరు. ఈ జ్ఞానమే మీకు సద్గతికి ఆధారము. ఇక్కడ మీరు అద్భుతమైన జ్ఞాన టాపిక్కుల గురించి విచారసాగర మథనము చేయాలి, అందరికీ తెలియచేయాలి. వినేందుకు అందరూ మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు. ఏ పాయింట్ను ఏ విధంగా అర్థము చేయించాలో విచారసాగర మథనము చేస్తూ ఉండాలి. మీరందరూ సర్జన్లకే సర్జన్లు. కావున సర్జన్ల పెద్ద అవినాశి సర్జన్ మీకు సర్వోన్నతమైన మందుని ఇస్తున్నారు. దీనితో మీరు భవిష్య ఇరవై ఒక్క జన్మలు ఆరోగ్యముగా ఉంటారు. ఇది సంగమయుగము. బాబా మీకు సర్వోన్నతమైన జ్ఞానాన్ని ఇచ్చి విశ్వరాజ్యాధికారులుగా తయారు చేస్తున్నారు. బాబా నుండి సర్చ్ లైటును తీసుకునేందుకు ఉదయం ఉదయమే లేచి బాబా స్మృతిలో కూర్చోవాలి. మీ సర్వస్వాన్ని ఈశ్వరీయ సేవలో సఫలము చేసుకొని ఈ పాత శరీరాన్ని కూడా మర్చిపోవాలి. బాబా స్మృతిలో ఉండాలి. వరదానము: స్వదర్శన చక్రము ద్వారా మాయ యొక్క అన్ని చక్రాలను సమాప్తము చేసే మాయాజీత్ భవ. మీరు అర్ధకల్పము మాయ అనేక చక్రాలలో ఇరుక్కుంటూ వచ్చారు. ఇప్పుడు స్వదర్శన చక్రధారులుగా కండి, మాయాజీతులుగా అవుతారు. స్వదర్శన చక్రధారిగా అవ్వటము అనగా జ్ఞాన యోగాలనే రెక్కల ద్వారా ఎగిరే కళలోనికి వెళ్ళటము. స్లోగన్: విదేహీ స్థితిలో ఉన్నట్లయితే పరిస్థితులు సహజంగానే దూరమైపోతాయి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.